అందరికీ నమస్కారం. నా పేరు Archana. Welcome to AR thoughts. ఈరోజు కథ యు అర్ మైన్ part 56. ఒక్కో వీధి ఒక్కో ఇల్లు బాగా అబ్జర్వ్ చేస్తూ తిరుగుతున్నాడు. ఇక అలా వెతుకుతున్న రిషి కళ్ళకి ఒక దగ్గర కళ్ళు నిలిచిపోయాయి. కార్ ఆపి మరీ అలాగే చూస్తుండిపోయాడు. ఎవరో ఒక అమ్మాయి బ్లాక్గా ఉంది, బట్ సేమ్ వైషులాగే కనిపిస్తోంది. అవే కళ్ళు, అవే పెదాలు, ముక్కు కూడా వైషులాగే కనిపిస్తోంది. నిజంగా వైషునేనా లేక వేరే అమ్మాయినా? దాని గురించి ఆలోచిస్తున్నానుగా, అందుకే అలా కనిపిస్తుందా అనుకుంటూ వాటర్ పాట్ చంకలో పెట్టుకొని అతనికి ఎదురుగా వస్తున్న అమ్మాయిని చూసి కార్లో నుండి దిగి ఆమె వైపు అడుగులు వేశాడు. ఇక ఆ అమ్మాయి ముందుకు వెళ్ళి హలో ఎక్స్క్యూజ్ మీ అన్నాడు. అతని వాయిస్ విన్న ఆ అమ్మాయి అడుగులు ముందుకు వేసేదల్లా అక్కడే ఆగిపోయింది. దించిన తలని పైకెత్తకుండా అలాగే చూస్తూ ఉంది. మాట్లాడట్లేదు. మీ పేరు అన్నాడు. చెప్పకుండానే అక్క నుండి ఆ అమ్మాయి వెళ్ళిపోయింది. హలో మిమ్మల్నే, మీ పేరేంటి అని అరుస్తున్నా వినిపించుకోలేదు. పక్కన ఇంకో ఇద్దరు అమ్మాయిలు వాటర్ పట్టుకుంటుండగా హలో ఎక్స్క్యూజ్ మీ అన్నాడు వాళ్ళని. తల తిప్పి రిషిని చూసి ఫ్లాట్ అయ్యారు పాపలు. బాబుగారి అందానికి తినేసేలాగా చూస్తున్న వాళ్ళని కదుపుతూ హలో అంటూ చిటికేశాడు. ఈ లోకంలోకి వచ్చి ఏంటండి అన్నారు వాళ్ళు. వెళ్తున్న ఆ అమ్మాయి పేరేంటండి? ఆ అమ్మాయి పేరు జానకి అన్నారు. అవునా, ఓకే అని నిరాశతో అక్క నుండి వెళ్ళిపోతూ వాళ్ళ ఇల్లు ఎక్కడుంటుంది అని అడిగాడు. తను అదిగో అక్కడ ఒక గల్లీలో చివరి ఇల్లు అని చెప్పగానే ఓకే అనుకుంటూ వెళ్తున్న రిషిని అలాగే చూస్తూ అతను మనతో మాట్లాడాడు అని సంతోషంగా ఫీల్ అవుతూ అక్కడి నుండి బాబుని చూస్తూ నవ్వుకుంటూ వెళ్ళిపోయారు. ఆ అమ్మాయి ఇంట్లోకి వెళ్ళి డోర్ గట్టిగా బిగించి రూమ్కి వెళ్ళి డోర్ వేస్తుండగా ఏమైందమ్మా అంత కంగారుగా ఉన్నావేంటి అనింది ఆ అమ్మాయి తల్లి. ఏం లేదమ్మా, ఎవరు డోర్ కొట్టినా తీయకండి, బయట నుండి నేను తాళం వేస్తాను అని చెప్పి ఇంటి వెనకాల నుండి వెళ్ళి బయట నుండి తాళం పెట్టి బాధగా లోపలికెళ్ళి డోర్ వేసుకుంది. ఇక ఆ వీధికి వచ్చిన రిషి కార్ ప్రతి ఒక్క ఇంటిని స్కాన్ చేస్తున్నాయి అతని కళ్ళు. ఇక చివరి ఇంటికి వచ్చేసరికి తాళం వేసి ఉంది. షట్ అని కార్కి కిక్కిచ్చి అక్కడే కార్ బ్యానెట్ మీద ఎక్కి కూర్చొని సిగరెట్ తీసి కాలుస్తున్నాడు. వైషు అంటూ గట్టిగా అరిచాడు. మార్నింగ్ నుండి తిండి తిప్పల్లేవు. ఈవినింగ్ వరకు అక్కడే ఉండిపోయాడు రిషి. ఇక ఇంట్లో సరుకులు లేవని తీసుకురావడానికి బయటకు వచ్చిన ఆ అమ్మాయికి ఎదురుగా రిషి కనిపించడంతో ఒక్కసారిగా ఉలిక్కిపడింది. మళ్ళీ ఇంట్లోకి వెళ్ళాలి అనుకుంది కాస్త.
అలా వెళ్తే గుర్తుపడతాడు అనుకొని ఇక నార్మల్గా నడుస్తూ తన ఓని కప్పుకొని అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఇక వీధి చివర్లో సరుకులు కొనుక్కొని ఇంటికి చేరింది ఆ అమ్మాయి. ఇంట్లో అడుగుపెట్టిన తనకి ఒక్కసారిగా శిలలా మారిపోయింది ఎదురుగా చూస్తున్న దృశ్యానికి. చైర్లో యాటిట్యూడ్గా కాలు మీద కాలేసుకొని కూర్చొని లెఫ్ట్ హ్యాండ్ ఆమె తండ్రి పీక మీద కత్తి పెట్టి అప్పుడే లోపలికి వస్తున్న అమ్మాయిని చంపేసేలాగా చూస్తూ ఉన్నాడు రిషి. ఆ దృశ్యాన్ని చూసిన ఆ అమ్మాయి కళ్ళు పెద్దవయ్యి చేతిలో ఉన్న సామాను ఆటోమేటిక్గా నేలను చేరాయి. అతన్ని చూస్తుంటే కళ్ళల్లో నీరు చేరి అతన్ని గట్టిగా హత్తుకోవాలని ఉన్న ఆ కోరికని అదిమిపెట్టి, ఏయ్ ఎవరు నువ్వు అంది. రిషి ముందుకు వచ్చి బాబు బీపీ పీక్స్కు పోయి లెఫ్ట్ హ్యాండ్లో ఉన్న వాళ్ళ బాబుని విసురుగా పక్కకి విసిరి ఎదురుగా ఉన్న పాప ముందు నిలబడ్డాడు. ఏ ఎవరు నువ్వు అనింది తడబడుతూ. అచ్చా, నేను ఎవరినో నీకు తెలీదా? ఇప్పుడు తెలుస్తుంది పాప అంటూ ఆమె నడుం పట్టి మీదకి లాక్కొని ఆమె బుగ్గపై వేలు పెట్టి తుడిచాడు. బ్లాక్గా చేతికి చార్కోల్ అంటి కనిపించింది. ఇదిగో ఇది చెబుతుంది నువ్వు నాకు ఏమవుతావో అంటూ ఆమె డ్రెస్ లోపల ఉన్న తాళిని బయటకు తీస్తూ అంటాడు రిషి. ఒక్కసారిగా గుడ్లు పెద్దవయ్యాయి. భయంతో వణికిపోతూ ఉంది వైషు. ఆమె రెక్కపట్టి గోడకి అదిమి, ఏంటే నేనెవరో నీకు తెలీదా చెప్పు అంటూ గర్జించాడు. గుండె అదిరింది ముగ్గురికి. భ్రమరాంబ ఇంకా షాక్లోనే ఉంది. శర్మగారి కళ్ళల్లో నిప్పుల వర్షం కురుస్తోంది. చెప్పవే ఎవరిని నేను అంటున్న రిషి మాటలకి ఏమో నాకు తెలీదు అంటూ తల పక్కకు తిప్పేసింది పాప పి సుశీల. ఆ మాటకి కళ్ళు అగ్నిగోళల్లా మారాయి రిషికి. ఆమె పీక గట్టిగా బిగిసింది అతడి చెయ్యిలో. అలాగే కోపంతో పీక పట్టి పైకి లేపాడు రిషి. చచ్చిపోతానేమో అన్నంత ఉక్కిరి బిక్కిరి అవుతుంటే అయినా వదలట్లేదు. అతని కోపం ఏమాత్రం తగ్గట్లేదు. అతడి గుండె బగబగ మండిపోతోంది వైషు మాటలకి. చివరి క్షణాల్లో ప్రాణం పోతుందనగా విసురుగా వదిలి ఆమె జుట్టు పట్టి అతడి ఫేస్ దగ్గరికి తెచ్చుకొని, చెప్పు నేనెవర్నో నీకు తెలీదా అంటున్న అతని మాటలకి కళ్ళనీళ్లతో తెలీదు అన్నట్లు తల అడ్డంగా ఊపింది. ఆమె ఆన్సర్కి 0.001% కూడా పేషెన్సీ కోల్పోవడంతో నెక్స్ట్ సెకండ్లో పాప పెదాలు అతడి పెదాలతో లాక్ అయ్యాయి. ఎంత కోపాన్ని చూపిస్తున్నాడంటే ఆమె పెదవికి పెట్టిన పంటి ఘాటు వల్ల రక్తం బయటకు వచ్చి అతని నోటిని తడిపేలా చేసింది. కోపం ఆవేశంతో ముద్దు పెడుతున్నాడు వైషు తల్లిదండ్రులు చూస్తుండగానే. అలా 15 నిమిషాలకు పైగా ముద్దు పెట్టి ఆమె ఊపిరి ఆగిపోతుందనగా విసురుగా వదిలాడు. ఆమె కన్నీళ్లు ఎప్పుడో చెంపల మీదకి జారిపోయి వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంది వైషు. రేయ్ ఎవడ్రా నువ్వు? నా కూతుర్ని ఏం చేస్తున్నావు? నా ఇంట్లోకి వచ్చింది కాకుండా నా కూతురికి ముద్దు పెడతావా? వెళ్ళిక్క నుండి అంటూ అరుస్తున్నాడు శర్మ.
అసలే బీపీలో ఉన్న బాబు శర్మ గారి ముందుకు ఒక్క ఊదుటిన వచ్చి అతని ముందున్న చైర్లో కాలు పెట్టి, ఏంట్రా ఏం వాగుతున్నావు? నీ కూతురా? ఎక్కడి నుండొచ్చింది నీ కూతురు? అది నాది, it's mine. నువ్వు ఎప్పుడైతే కని ఈ భూమి మీదకి తెచ్చావో అప్పుడే అది నా ప్రాపర్టీ అయిపోయింది. ఏయ్ మామా, నీ కూతురు ఇప్పుడు నా పెళ్ళాం. నా పెళ్ళాం మీద సర్వ హక్కులు నాకు మాత్రమే ఉంటాయి. నా పెళ్ళాన్ని నీ దగ్గర పెట్టుకొని నాటకాలు చేశావనుకో, ఇక్కడే నిన్ను పూడ్చిపెట్టి సమాధి కట్టిస్తా అని స్ట్రాంగ్గా చెప్పి తల తిప్పి వైశ్యుని చూశాడు. కళ్ళు కిందకి దించి ఏడుస్తూ కనిపించింది. ఆమె దగ్గరికి వెళ్ళి, ఏంటే నేనెవరో నీకు తెలీదా? అప్పుడే నా అవసరం తీరిపోయిందా? ఏంటే నాతో ఇంకా పడుకోలేదుగా, అలా ఎలా తీరిపోతుంది అంటున్న రిషి మాటలకి కళ్ళనీళ్లతో పౌరుషంగా అతన్ని చూసింది. ఆమె చూపులకి కోపం వస్తుంటే బుగ్గలు గట్టిగా వత్తి, నీ అబ్బని చూడగానే నా మీద ఉన్న ప్రేమ చచ్చిపోయిందా? లేక వాడిని మర్చిపో, నీకు మంచి మొగుణ్ణి నేను తీసుకొస్తాను అని నీ బాబు నీకు బ్రెయిన్ వాష్ చేశాడా? చెప్పవే అంటూ అరిచాడు. మాట్లాడలేదు, ఏడుస్తూనే ఉంది. మాట్లాడు అన్నాడు గట్టిగా. అప్పుడు గొంతు విప్పి, ఇక్కడి నుండి వెళ్ళిపో రిషి, నీకు దండం పెడతాను, ప్లీజ్ నాకు దూరంగా వెళ్ళిపో అన్న మాట బయటకు రాకముందే పాప బుగ్గ DTH రేంజ్లో పేలిపోవడంతో కింద పడింది వైషు. అమ్మ వైషు అంటూ పరుగున వచ్చింది భ్రమరాంబ. ఆమెకు షార్ప్గా ఓ చూపు విసిరాడు. ఇక ముందుకు వేసేదల్లా అక్కడే ఆగిపోయింది. ఆమె జుట్టు పట్టి పైకి లేపి, చెప్పవే, నిజం చెప్పు, నేను వెళ్ళిపోవాలా అన్నాడు సూటిగా చూస్తూ. వెళ్ళిపో అంటూ సైగ చేసింది ఏడుస్తూ. సరే ఇప్పుడే వెళ్ళిపోతాను, నేను కట్టిన తాళి నా చేతిలో పెట్టవే, ఈ క్షణమే నీ జీవితంలో నుండి శాశ్వతంగా వెళ్ళిపోతాను అన్నాడు. ఈ మాట ఎప్పుడు అంటాడా అని చూస్తున్న శర్మ అతని ఫేస్లో ఏదో సాధించాను అన్నట్లు నవ్వు విరిసింది. అతనికి రిషి మాటకి బొమ్మలా చూస్తూ ఉండిపోయింది. చెప్పు, నా తాళి నా చేతిలో పెట్టు, వెళ్ళిపోతాను అంటూ ఆమె తాళి మీద చెయ్యేశాడు. వెంటనే ఆ తాళిని గట్టిగా పట్టుకొని వద్దు అన్నట్లు తలూపుతూ వెనక్కి వెనక్కి జరుగుతూ ఉంది. ఏంటి వద్దు, వెళ్ళిపోమన్నావు కదా, వెళ్ళిపోతాను, ఇచ్చేసేయ్ అంటూ తాళిని గట్టిగా పట్టి లాగుతున్నాడు. ఇక తాళి తెగిపోతుంది అన్న క్షణంలో ఆపండి అని గట్టిగా అరిచింది. పట్టుకున్నవాడల్లా వదిలి కన్నింగ్ స్మైల్ ఇస్తూ కుర్చీలో కూర్చున్నాడు క్రాస్ లెగ్స్ వేస్తూ. ఇప్పుడు శర్మమామ ఫేస్లో నవ్వుపోయి కోపం విరబూసింది. వైష్ణవి అంటూ అరిచాడు మామ. యాటిట్యూడ్ స్మైల్తో మామ వైపు చూశాడు రిషి. అతని చూపులకి కుతకుత ఉడికిపోతూ, రేయ్ అసలు ఎవడ్రా నువ్వు? నా కూతుర్ని నా పర్మిషన్ లేకుండా ఎందుకు పెళ్లి చేసుకున్నావు? అసలు ఏ కులం ఏ గోత్రం?
నా ఒక్కగానొక్క కూతుర్ని లాక్కోవడానికి నీకు ఏం హక్కు ఉంది? నా ఇంట్లో నుండి ఇప్పుడే ఈ క్షణమే వెళ్ళిపో అంటూ అరిచాడు. ఎందుకంత బీపీ పెంచుకుంటున్నావు మామ? వెళ్ళిపోతాను అని చెబుతున్నానుగా. నీ కూతురికి కట్టిన నా తాళి నాకిచ్చేయమను, వెళ్ళిపోతాను అన్నాడు పొగరుగా. వైష్ణవి, వాడి తాళి వాడి మీద విసిరికొట్టు అంటూ అరిచాడు గుడ్లు ఉరిమి చూస్తూ. నాన్నగారు అసలేం మాట్లాడుతున్నారు? పవిత్రమైన పెళ్లి గురించి తెలిసిన మీరు ఇలా మాట్లాడడం అసలేం బాలేదు అంటున్న వైష్ణవి మాటలకి వైషో అరిచాడు గట్టిగా. మామ, మీరేం చేసినా నేను ఈ తాళి మాత్రం తీయను. అయితే ఇప్పుడే ఈ క్షణమే నా శవాన్ని చూదువు అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతుంటే నాన్నగారు అంటూ అతని చెయ్యి పట్టుకుంది. ఏంటే నాన్న, నీకు నాన్న లేడు, అమ్మ లేదు, వాడే కావాలి కదా, వెళ్ళిపో ఇక్కడ నుండి. నీకు మేమెందుకు, ఎలా పోతే నీకెందుకు అంటూ వైష్ణవిని దూరం తోసి వెళ్ళిపోతుంటే శర్మ కాళ్ళు పట్టుకొని, నాన్నగారు మీకు దండం పెడతాను, అంత పని మాత్రం చేయకండి, అతన్ని ఇప్పుడే నేను బయటకు పంపించేస్తాను అంటూ వేడుకుంటూ ఉన్న వైషుని చంపేసేలాగా చూస్తూ ఉన్నాడు రిషి. అతడి ముక్కు పుటాలు ఎగురుతున్నాయి కోపంతో. ఇక వైషు మాటలకి శాంతించిన మామ అలాగే నిలబడిపోయాడు. భ్రమరాంబ శర్మ దగ్గరికి వెళ్ళింది. మళ్ళీ ఏదైనా చేసుకుంటాడేమో అని భయం వేసి వైషు రిషి దగ్గరికి వెళ్ళి, నీకు దండం పెడతాను, ఇక్కడ నుండి వెళ్ళండి ప్లీజ్, అన్ని విషయాలు వివరంగా చెబుతాను అంటున్న ఆమె మాటలకి వైషుని దగ్గరికి లాక్కొని, నిజం చెప్పు వైషు, వెళ్ళిపోనా? నిన్ను వదిలి శాశ్వతంగా వెళ్ళిపోనా అన్నాడు ఆమె కళ్ళలోకి సూటిగా చూస్తూ. ఒక్కసారిగా ఆమె కంట్లో నీళ్లు చేరి అతన్ని గట్టిగా హత్తుకొని బోరున ఏడవాలని ఉన్న ఆ కోరికని అదిమిపెట్టి సైలెంట్ అయిపోయింది. ఏం మాట్లాడలేక, చెప్పు, నిన్ను వదిలి వెళ్ళిపోనా? వెళ్ళిపో అని తలూపింది. ఓకే, డెఫినెట్గా వెళ్ళిపోతాను, నీ కంటికి కనిపించనంత దూరంగా వెళ్ళిపోతాను, ఇది తీసివ్వు అన్నాడు తాళిని చేతిలోకి తీసుకొని. ఇవ్వను అంటూ గట్టిగా పట్టుకుంది వైషు. నీకు నీ తల్లిదండ్రులు కావాలి కదా, నేనెందుకు, ఈ తాళెందుకు, తీసేయ్, నీ అబ్బ చూసిన వాణ్ణి పెళ్లి చేసుకొని హాయిగా ఉండు అంటున్న అతన్ని కోపంగా చూసింది. ఏంటి కోపం వచ్చిందా? నాకు రక్తం మరిగిపోతుంది. నిన్ను ఇక్కడే చంపి నీ బాడీని తీసుకెళ్లాలన్నంత కోపం వస్తుంది. కానీ నేను ప్రేమించింది నీ బాడీని కాదు, నీ సోల్ని. సో అందుకే ఆగిపోతున్నాను. నీ అబ్బా చస్తానని బెదిరించాడా? అందుకే నన్ను ఇక్కడి నుండి వెళ్ళిపోమంటున్నావా? అయితే నువ్వు లేకపోతే నేను కూడా చస్తాను, నాతో రావే అన్నాడు. నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ స్టోరీ ఎలా ఉందో కామెంట్ చేయండి friends. Thank you for listening.